సమంత ఫ్యాన్స్ అనంగానే సమంత ఎప్పుడెప్పుడు ఒక ప్రెగ్నెంట్ అవుతుందా? ఒక మంచి బేబీకి జన్మనిస్తుందా అని ఎదురు చూసే వాళ్ళల్లో చాలామంది ఉంటారు. ఎందుకనంటే నాగ చైతన్యతో విడిపోయినప్పుడు కూడా తను ఎదుర్కొన్న మొదటి నెగటివిటీ ఏదైనా ఉందంటే అది పిల్లలకి సంబంధించే. నాగ చైతన్య, సమంతకి పిల్లలు ఉండుంటే మేబీ వాళ్ళు విడిపోయి ఉండేవారు కాదేమో! పిల్లలకి సంబంధించే వాళ్ళిద్దరి మధ్య గొడవ అయిందేమో! సమంత అలా చేయకపోవటం వల్లే, నాగ చైతన్య ఇలా చేయకపోవటం వల్ల ఇలా రకరకాల విషయాలైతే మనం అందరం చూసాం, విన్నాం, చదివాం. అయితే తాజాగా తన పిల్లలు అంటే తనకు పెళ్ళైపోయింది. ఆల్మోస్ట్ మ్యారేజ్ అయ్యి కూడా 20 డేస్ అవుతుంది కదా! నెల రోజులు కాకముందే తను పిల్లల విషయంలో ఒక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకుందనమాట. అయితే నిజానికి తన పెళ్ళనేది లాస్ట్ ఇయర్ అవ్వాలి. అంటే లాస్ట్ ఇయర్ డిసెంబర్ ఎండింగ్‌కి అవ్వాలి. లేదంటే ఈ ఇయర్ ఫిబ్రవరిలో అవ్వాలి. కానీ సమంత అలాగే రాజ్ నిడిమోరు పెళ్లి దాదాపుగా 10 మంత్స్ లేట్ అయింది. దీనికి గల కారణం ఏంటి అంటే సమంత హెల్త్. ఎందుకంటే సమంత ఇప్పుడు రికవరింగ్ జోన్‌లో ఉంది. అయితే గతంలో తను విడిపోయిన తర్వాత అంటే తను విడిపోక ముందు తను ఏమనుకుందంటే ఖచ్చితంగా తనకంటూ ఒక ఫ్యామిలీ లైఫ్ ఉండాలి. తను కిడ్స్‌ని ప్లాన్ చేసుకోవాలి. ఫ్యామిలీ ప్లానింగ్ ఉండాలి. ఇలాంటి రకరకాలుగా ప్లాన్ చేసుకుందట. అందుకనే అప్పట్లో ఒక మైథలాజికల్ మూవీ ఉన్నప్పటికీ కూడా ఆ మూవీకి సంబంధించి తను షూటింగ్ అంతా కూడా తొందరగా పూర్తి చేసి నాగ చైతన్యతో ఒక వెకేషన్‌కెళ్ళి తన ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకోవాలనుకుందట. కానీ ఈలోపే చాలా దారుణాలు అయితే జరిగిపోయాయి. అయితే ఇక ఈ క్రమంలో ఆ తర్వాత తనకొచ్చిన మయోసైటిస్ తన జీవితంలో చాలా పెద్ద ఎదురుదెబ్బ. అయితే ఇక తను ఏకంగా యూఎస్ వెళ్ళి తనకు సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుని దాదాపుగా 8 మంత్స్ పాటు యూఎస్‌లో ఉండటమే కాకుండా తిరిగి వచ్చిన తర్వాత కూడా తను ముంబై, అమెరికా, ముంబై, అమెరికా వెళ్తూ వస్తూ ఉండడం జరిగింది. కేవలం తన హెల్త్‌కి సంబంధించి. అందుకనే తన రికవరీని ప్లాన్ చేసుకుని కూడా తన సినిమాలో నటించడం దూరం పెట్టేసింది. కేవలం తన ప్రొడ్యూసర్‌గా మాత్రమే ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన శుభంకి తను ఒక లీడ్ తీసుకుంది. ఇప్పుడిప్పుడే తన బిజినెస్‌లో కూడా అడుగు పెడుతుందన్నమాట. అయితే తనకు సంబంధించి ఎందుకంత సన్నగా అయిపోతున్నారన్నా కూడా తను అదే విషయం చెప్పుకుంటూ వచ్చింది. అయితే ఇక ఇప్పుడు తాజాగా తను చెప్పిన విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఈ సంవత్సరం తను పిల్లల్ని ప్లాన్ చేస్తుందట. అయితే అది దేన్ని దృష్టిలో పెట్టుకుని అంటే ఖచ్చితంగా తన హెల్త్‌ని దృష్టిలో పెట్టుకుని, అలాగే రాజ్ నిడిమోరుతో తన కనెక్షన్ చాలా డీప్‌గా పెట్టుకొని, తనకి రోగం వచ్చినప్పటికీ కూడా దాన్ని నయం చేసుకొని, తనకి ఆ శక్తిని మళ్ళీ తిరిగి, ఎందుకంటే ఒక మనిషికి అనారోగ్యం వచ్చింది, దాని నుంచి ఆ వ్యక్తి బయటపడ్డాడు, మళ్ళీ తిరిగి కోలుకుని తన లైఫ్ స్టైల్‌లోకి తను వచ్చాడు అంటే అది మామూలు విషయం కాదు. సో, దానికి తను thanks చెప్తూ ఈ ఇయర్ ఎండింగ్ కల్లా కూడా తను ఒక బేబీని ప్లాన్ చేయడానికి సిద్ధపడిందట. ఇది ఇంతకన్నా పెద్ద శుభవార్త ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.